Hi friends, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక వీడియోతో వచ్చాం. ఈసారి అయితే మా ఇంటి దగ్గర కాదు, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అది ఎక్కడంటే గజ్వేల్లో ఉంటుంది. అక్కనైతే వ్లాగ్స్ అయితే తక్కువ పోతాం, కానీ కొద్దిసేపు ఉండేసి వస్తాము. మా చిన్నోడు పుట్టినాక 3 మంత్స్ అప్పుడు పోయినా, 1 డే 2 డేస్ ఉన్నా, మళ్ళీ మధ్యలో ఒక రోజేమో ఉన్నా. పోతాం, చాలాసార్లు పోతాము, కానీ ఆడ స్టే చేయము. మళ్ళీ చాలా రోజులకైతే ఈరోజు స్టే చేస్తున్నాము. ఎందుకంటే ఆడ పెళ్ళి ఉండే 18 తారీఖు సండే రోజు పెళ్ళి చూసుకున్నాము. మళ్ళీ ఇంకా బయట కొంచెం చిన్న పని ఉండే, ఇక ఆ పని కూడా చేసుకున్నాం. చేసుకునేసరికి 7 అయింది సండే రోజు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మండే రోజు పెళ్ళి ఉంది అక్కడనే గజ్వేలేను. కాబట్టి ఇక మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ పొద్దున్న లేచి రెడీ అయ్యి ఏం పోతామని చెప్పి ఇక అక్కడనే ఉన్నాము. ఇక మా అక్క వాళ్ళు అయితే సత్య ఫంక్షన్ హాల్కి అపోజిట్ ఉంటుంది. నా బ్యాక్ సైడ్ చూపించేది సత్య ఫంక్షన్ హాల్. అక్కడ ముందర మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇల్లు. ఇంట్లో కొంచెం పని చేపిస్తారు కాబట్టి ఇసుక అవన్నీ ఉన్నాయి ముందట. అటు సైడ్ ఏమో మెయిన్ రోడ్ ఉంటుంది. ఇక బావనైతే బయట గేట్ బయట కూర్చుండు, మంచి చల్లగా వస్తుంది. చుట్టుపక్కల అయితే ఇండ్లు ఉన్నాయి కానీ ఒక్కొక్క ఫ్లోర్లో ఉంటాయి. ఏమంటే 2-3 ఫ్లోర్లు అయితే లేవు కాబట్టి కొంచెం విశాలంగా ఉంటుంది. ఆడ పోయినప్పుడు మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ముందర ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి ఈ మా చిన్నోడు అయితే పోయినప్పుడు బయట ఊరికొచ్చి ఆడుతూ ఉంటాడు. ఆ గేట్ పెడితేనే ఏడుస్తాడు, అంత అదే ఒక ఇబ్బంది. ఇక ఈ రోజు అయితే వచ్చారు నైట్ అయింది కాబట్టి కొంచెం మంచిగా ఆడుకుండు. బయట ఉసుకుంది కదా, ఇంత పని చేపిస్తానని చెప్పిన కదా, ఉసుకలు తెస్తే పాయిండు. ఈ కాలేజీ కాడికి ఇంట్లో కూర్చోబెట్టినా వానంతలో వాడుండు, మేమైతే ఉన్నాము. ఇది మొత్తం ప్లేస్. మా అక్క వాళ్ళది హోమ్ టూర్ కూడా తీయమన్నారు కదా, తీస్తాము. అంటే ఇప్పుడు కొంచెం ఇల్లు వరకు అయిపోయినాక కలర్స్ గిట్ల అన్నీ వేపిస్తారట, అప్పుడు తర్వాత తీస్తా మొత్తం మా అక్క వాళ్ళ ఇల్లు ఎట్లుంది ఏం కథ అని చెప్పి. ఈ ఎక్కువ వీడియోస్ కూడా తీయాయి. ఇది మొత్తం కొత్తగా అంటే కొత్త ప్లేస్ ఉన్నాయి వీడియో అయితే. ఇక మా అక్క అయితే వంట చేస్తుంది మేము వచ్చామని చెప్పి. చాయ్ తాగినాం అప్పటికి, కొద్దిసేపు రిలాక్స్ అయినాము. ఇక పోయి అడిగి పిండి వేసినాం కాబట్టి అంత ఆగమమైంది. కొంచెం నెత్తికి నూనె కూడా పెట్టుకున్నా, నాకైతే అంత ఆగమమైంది. ఇక మా చిన్నోడు అయితే 1 2 3లతో ఆడుకుంటా ఉండు మంచిగా. ఇదైతే బయట ఈ ఇంట్లోకి బయట ఆడుతూ ఉండేవాడు. ఇంతకుముందు కూడా టైల్స్ లేకుండే, రీసెంట్గా వేయించారు మొన్న. ఇక వంటకాడికి అయితే మా అక్క వచ్చేసింది అప్పుడే. నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి పోయినా, ఉల్లిగడ్డలు కోసేసిన. ఇక నా పక్కనైతే మా అమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లి, అమ్మ అని పిలుస్తాం మేము. ఇక మా అమ్మ కూడా పెళ్ళికి వచ్చింది. నైట్ అందరం ఇక్కడికి వచ్చినాము. ఇక మేము అందరం ఉన్నామనైతే మా బాబు అయితే చికెన్ తెచ్చిండు. ఇక మా అక్క మా కోసం బిర్యానీ చేస్తుంది. ఎప్పుడైనా ఎక్కువ ఇక్కడ నేను వండుకుని నేను తిని అంత బోర్ కొడుతుంది కదా, ఈసారి అయితే మొత్తం మా అక్కనే ప్రాసెస్ చేస్తుంది. నేను జస్ట్ అడుండి చూస్తున్నా అంతే.
ఇక మిగతా పనులు అన్నీ మా అక్కనే చేస్తుంది. ఇక మా అక్క వాళ్ళ ఊరికనైతే మన వీడియోస్ గురించి అయితే అడిగిర, అంటే మాట్లాడిరట. మా అక్క వాళ్ళ ఊరు, అత్త ఊరు ఏదంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు పక్క పంట ఉంటుంది, 1 కిలోమీటర్ ఉంటుంది, రాగట్లపల్లె. కానీ మా అక్క వాళ్ళు ఏంటంటే ఇక్కడ గజ్వేల్లో ఓన్ హౌస్ కట్టుకొని ఇక్కడనే ఉంటారు. అక్కనైతే మా అక్క వాళ్ళ అత్తమ్మ మామయ్య ఉండేవాళ్ళు. మా వాళ్ళ అత్తమ్మ అయితే వన్ ఇయర్ బ్యాకే చనిపోయింది. ఇక వాళ్ళ మామయ్య మాత్రం గజ్వేల్లో ఉంటాడు. ఇప్పుడు మా అక్క వాళ్ళ దగ్గర వాళ్ళ మా అక్క వాళ్ళ యార్లో ఉంటుంది. ఇక ఆడ ఈడ ఉంటాడు.
ఈడ మంచిగా కనబడుతుంది
అవునా?
ఇట్లా ఖాళీ గోడలు ఉంటే ఇట్లా మంచిగా కనబడుతుంది. ఏంటిది పాప్కార్నా?
పాప్కార్న్ చేస్తుంది
ఓకే,
తినడానికి.
పాప్కార్న్ చేస్తున్నా. ఏదన్నా మాట్లాడితే జర ఎంత అవుతుంది.
పాప్కార్న్ చేస్తుంది తినడానికి.
నువ్వు అట్లా చేస్తున్నాము, అది కూడా జరంత పెట్టొచ్చు కదా.
పెడతా పెట్టాలి, అది నన్ను పెట్టాలి, పెట్టచ్చు.
మరి మాట్లాడింది పెట్టొచ్చు కదా, డైరెక్ట్ మాట్లాడితే. నువ్వు ఎందుకు మాట్లాడతలేవు?
ఆహా, ఇక పాప్కార్న్ చేస్తుంది పిల్లల కోసం అని చెప్పి. ఇదేమో ఏంటిది చికెన్ బిర్యానీలకు. ఇక్కడ స్పేస్ కొలతలు ఉందా? మంచిగా ఉంది ఇప్పుడు. మా ఆడ మంచిగా ఉంది, ఈడ మంచిగా, ఈడ మంచిగా ఉందా? ఇక అంత గజిబిజి లేదు, మంచిగానేమో అన్ని ఈడ తటారాలు ఉంటాయి ముందట.
మాకు ముద్దమంద చాలా అన్ని పెడితే ఈడే అంత ప్లేస్ ఖాళీ ఉంది.
ఈడికి జర అక్కలకేమో
ఆ వాటర్ బాటిల్ తీసి అడిగి ఇటు పెట్టు.
కిచెన్ హాలు బెడ్రూమ్ అన్నట్టు కొంచెం ఉంటుంది. ఇక కుండలు చల్లగా అవుతాయని చెప్పి మాకు ఏం చేసిన కుండలు తెచ్చి మన చల్లగా లేదు, మనది కూడా మేము కుండకు పోసిన చల్లగా లేదు, చల్లగా లేదంటే సపరేట్ పక్క పెట్టేసినాము. ఈ బిందెకే బట్టలు వచ్చినాము మేము, అక్కనేమో కుండకు బట్టలు వచ్చింది, అందుకే చల్లగా ఉంటుంది నీళ్ళు అక్కడ. అట్లా
చికెన్కి అయితే మసాలా అయితే మంచిగా పట్టించినాము, ఎందుకంటే కొంచెం మసాలా మంచిగా పడితేనే టేస్ట్ అయితే ఉంటుంది.
ఏడికి
ఇంటికి పెళ్ళికట. అంటే ఈరోజు ఈడు ఉందాం అనుకోలేదు మేము, కానీ జనరల్గా అయితే ఉండొద్దని ఫిక్స్ అయినాము. ఎందుకంటే అంటే ఏం తెచ్చుకోలేదు, బట్టలు గిట్టలు ఏం తెచ్చుకోలేదు. మళ్ళీ రేపు పొద్దున పెళ్ళి ఉన్నది, ఇంకో అంటే ఇంకో వేరే వాళ్ళకి పెళ్ళి ఉన్నది ఈయనే.
ఈరోజు పోయే ఫంక్షన్ హాల్లోనే.
అదే ఫంక్షన్ అన్న పెళ్ళి ఉన్నది. ఆ పెళ్ళికి పోదామా వద్దా అంటే నేను ఒక్కరిని పోదాం అనుకున్నా ఇంటికాడ ఉంటే, కానీ ఈయనే ఉందాం. ఇక మళ్ళా డ్రెస్సులు గీసులు ఏం తెచ్చుకోలేదు. స్నానాలు చేసి ఇవే డ్రెస్సులు వేసుకొని మళ్ళీ అదే పెళ్ళి అట్లే పెళ్ళికి పోవాలి.
మమ్మీ రేపు గిదే డ్రెస్ వేసుకుని వస్తుంది పెళ్ళికి.
మళ్ళా నేను ఈరోజు చూసిన వాళ్ళు రేపు చూసిర్రు అనుకో, ఇవే డ్రెస్సులు వేసుకున్నారు ఫంక్షన్ హాల్నే ఉన్నారు మీరు అని అంటారు. కానీ ఏం చేస్తాం, అట్లా ఉండేటట్టున్నాం. ఇప్పుడు మళ్ళీ 20 కిలోమీటర్లు ఆడికి పోయి వచ్చుడు ఇక ఉంటే అయిపోతుంది కదా అని మేము కూడా ఉన్నాం.
నాకు ఇగో
ఇంటికాడ కూడా ఏం పని లేదు కదా, జరంత పని అంటే కుట్టేది ఉందో లేదో మరి, కానీ ఉన్నదా ఏమైనా?
లేవు.
ఇగో మమ్మీకి మంచిగా రెండు డ్రెస్సులు తెచ్చుకొని ఇది వేసుకొని వచ్చు రేపు పెళ్ళికి మంచిగా.
ఏం లేవాట, అందుకే ఉన్నది నిమ్మలంగా.
మమ్మీ రేపు ఇది వేసుకొని వచ్చు మంచిగా రేపు పెళ్ళికి.
ఈ డ్రెస్సా ఆకులు ఎత్తామంటారు.
నా అక్క ఉంది, మన అక్క బుక్ చేయాలి మీషోలో.
డ్రెస్ వేసుకో,
మంచి మమ్మీ పట్టి సైజులు అన్నీ ఉన్నాయి, నీకు కూడా పెద్దడి పట్టి సైజులు అన్నీ ఉన్నాయి, నాకు ఒక దాంట్లో లేవు.
అలా అక్కడ డ్రెస్ వేసుకో. నేను ఇదే వేసుకుంటా.
బాగా కూడా వస్తుంది అట ఉందట, అది వేసుకోతే పని
మంచిగా మీ ఇద్దరికి ఉన్నాయి, నాకు ఒక దాంట్లో.
గిడ గిడ ఒకటి షాపింగ్ మాల్ ఉన్నది కొత్తది, ఒకసారి చూసి రావాలి. అగ్గిలు గింగిలు ఏమైనా ఉన్నాయేమో చూసేస్తే,
అప్పుడు నాకు
పోయేసారి పోయే మరి ఇప్పుడు
ఉట్టిగా చూసేస్తే అయిపోతుంది.
కొనుక్కొసుకుంటారు ఒకటి
ఎప్పుడు పోయి ఉంటాయి, నువ్వు పని మీద ఉన్నావుగా, నీ పని అయిపోతే పోదాం.
ఇప్పుడు ఉంటుంది పోదామా? పోదాం పా మళ్ళీ.
అయిపోయింది పని.
మూసేస్తా. ఎన్ని మూసేస్తారు?
ఏ ఉట్టిగా చూసేద్దాం. తీసుకున్నాడు అయితే ఫిక్స్ కాదు, 90% తీసుకోను, చూసి వస్తా.
అది చూసొద్దాం.
ఇక చూసి సరే, రేపు పోదాం తీ.
మాల్కి పోతున్నాం, మాల్కి.
రేపా? సరే, రేపు అంటే ఇక కాదు. ఓకే, పోతే పోతాను వీలైతే.
మాల్కి పోతున్నాం. నేను చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దమ్మ ఇంటికి వచ్చినామని చెప్తున్నా కదా, షాప్లకు పోతున్నాం, బట్టల షాప్లకి చూద్దామని.
ఏం బట్టల షాప్లకు? తెలుసా నీకు ఇక్కడ బట్టలు ఉంటే?
తెలుసు.
తెలుసా?
తెలియదు, డాడీ చెప్తే తెలుసు. అది రేపు బట్టలు లేవు, మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోవాలంటే 20 కిలోమీటర్లు అంట. ఇప్పుడు ఆడ కూడా ఏందని కొందాం అని చూస్తున్నా డాడీ.
ఛ!
కొంటాడో కొనడో కానీ కొందామని చూస్తున్నా, అందుకే పోతున్నాం. ఏమైతే పోయినాక వీడియో చేస్తాం. బాయ్. వచ్చిన మా డాడీ బండి తీసుకొని.
ఎక్కువ కుక్కలు మొరుగుతున్నాయి నువ్వు.
అంటే దయ్యంలో దయ్యం లెక్క వస్తున్నాం, పోతున్నాం.
కాదురా, కొత్త మనం ఈడ ఉండం కదా.
ఫోన్ మంచిగా పట్టుకో.
తెలుసు.
అందుకే.
అవునా?
ఇప్పుడు మేము షాప్కి పోతున్నాం, ఎప్పుడు చూడలే.
అబ్బా, ఎప్పుడు చూడలే, ఏమన్నాడు పోనట్టే.
చూడలే.
నేను ఎంత పెద్ద కమ్మలు చిన్నవి పెట్టుకోవచ్చుకోలే.
నాకు గజ్జలు వచ్చింది.
అబ్బా, పెట్టుకున్నా నాకు ఎంత వచ్చింది.
నేనైతే గోల్డ్ కలర్ పెట్టుకున్నా, నాకు ఇష్టం.
రేపు లైట్ మంచిగా.
ఓ అమ్మ, నాకు నాకు ఏ కమ్మలు పడే, నాకు కమ్మలు తప్ప.
అయితే
అవి ఏడున్నాయి అనుకో, ఇంటికాడ ఉన్నాయి అవి, ఇంటికాడ ఉన్నాయి అవి.
నీ కమ్మలు అంటే రెండు కమ్మలు. రెండు కమ్మలు తప్ప.
ఏం చేయాలి, ఇదే పెట్టుకోవాలి ఇప్పుడు నేను.
అది తీసేసి ఇక పొద్దున పెట్టుకో.
ఏ మళ్ళీ ఇవి పోతాయి తొర్రలు.
పోవు, రేపు పక్క పోతాయి.
ఇక్కడ తుర్కిలే షాపింగ్ మాల్ అంటే తుర్కిలే షాపింగ్ మాల్.
ఆ? బజాజా?
ఇదా.
కాదు, శివన పనిచేస్తే వెళ్ళానా గిల్లనా?
ఎలా గిల్లనా? ఓ my God, ఇది ఇంత పెద్ద షాపింగ్ మాల్.
ఇదేమో
ఇది సూపర్ మార్కెట్ కదా.
సూపర్ మార్కెట్ రోడ్ పక్కకున్న.
వాళ్ళకే వచ్చిందే గిల్ల.
ఇప్పుడు శివ పని చేస్తే గల్లనా?
గిల్ల మేము మీదనే ఉంటాడు అనుకుంటా, ఈ మధ్యలో కావచ్చు ఉండేది.
బజాజ్ అవునా?
మధ్యలోనే ఉంటాడు అనుకుంటా, సెకండ్ ఫ్లోర్లో.
శివన్న కావచ్చు.
చాలు చాలు, బండ్లు వస్తాయి.
మనకి ఆయన అసలు చూస్తా
ఘనశ్యామ్.
కవర్ తెచ్చుకోవడానికి చేతిలో పట్టుకొచ్చిన. క్యారీ పవర్ ఎందుకు, మళ్ళీ పైసలు కావాలి దానికి. ఇంక ఈయన అని చేతిలో పట్టుకోవచ్చు.
ఆ.
జస్ట్ అట్లా చూద్దాం.
ఏమేమి తీసుకున్నావు? చూపెట్టనే చూపెట్టరు, ఎందుకు వస్తున్నారు బండి కాడికి? ఇదా రైట్ రా. చూపెట్టు.
పల్లీలు, నా కోసం మా మమ్మీ మా డాడీ చెప్పులు నేను కొని కొని అంటే నాకు నచ్చింది కొని ఇచ్చిన.
ఆవు.
శనగపప్పు, పెసరపప్పు, ఒకటి షాయి జాలి.
కింద పడతాయి, పప్పు అవుతుంది. పైసలు ఎన్ని?
447 రూపాయలు.
67. చే ఇది ఒకసారి ఎంత ఎంత ఇచ్చిర్రు అసలు?
60. పప్పు నేను డీమార్ట్లో ఎంత ఉంది?
ఏడా శనగపప్ప?
ఇది కూడా 110, 110.
నాకు నచ్చింది మా డాడీ చెప్పులు కానీ నాకు కొనలేవు.
మరి ఎందుకు తీసుకున్నావు ఈడ?
ఇగో
చూడాలి రేట్లు.
ఇగో
అంతే ఉంటాయి రేట్లు.
ఇగో ఫ్రెండ్స్, నాకు నచ్చిన చెప్పులు అంటే గివ్వు అన్నాడు.
నచ్చిన ఏమైనా వీటికి బంగారం వల్ల. పోదా ఎవరు? పా పా మరి.
ఎన్ని బియ్యం కల చేసిన అనుకుంటున్నాడు.
ఏ ఎన్ని?
అటు కూడా వచ్చిండే.
ఎటు పోయలే.
వచ్చిండు. అవురా?
ఇప్పటిదాకా ఏడుంటే బియ్యం మొలక పోసిండట.
వచ్చా
సపరేట్గా పోనాడు. ఇగో అన్నం తింటావా? అన్నం తింటావా? బియ్యం అల్కో ఇష్టమా? బియ్యం తిన్నావా నువ్వు?
అవును. ఏంటి చికెన్?
వండుతున్నాను, అవే వండుకుంటున్నాను.
అటు చికెన్, ఇటు బిర్యానీ. మా అమ్మనైతే కారం పేలాలు అయితే కలుపుతుంది. ఎందుకంటే అందరం ఉన్నాం కాబట్టి కొంచెం ఇట్లా స్నాక్స్ తినడానికి టైం పాస్ లెక్కలా చికెన్ అయ్యేలోపు కారం, ఉప్పు, అల్లం ఉల్లిగడ్డ, కొంచెం మసాలా మిక్స్ చేసి కలుపుతుంది. ఉల్లిగడ్డలు కూడా కోసి పెట్టింది. ఇక అన్నం అయితే ఎసరు వచ్చింది బాగా, అంటే ఇది మన బిర్యానీకి. ఇటైతే చికెన్ ఉడుకుతుంది తుకపేక, మంచి వాసన వస్తుంది ఆ మూత తీయగానే నాకైతే.
ఇలా అన్నం అవుతుంది కొంచెం. పంపన్నా?
వస్తలేదా? పంపేసి మూత పెట్టింది. ఇగో అన్నం వేసేసి మాకు మర్చిపోయిన వీడియో. పెడతా పెడతా, వస్తున్నావు.
అన్నం అయితే అయ్యే నువ్వు మరి.
అవుతుంది గిదా.
చాలు.
అయితే కొన్ని వాటర్ పోద్దాం మీకు.
ఇవే పోతుంది.
ఇవే పోద్దాం.
టేస్ట్ పోతుంది.
ఇవే వస్తా.
నేను అదే అందుకనే 9 గ్లాసులు పోసిన నీళ్ళు నేను.
అవునా? ఏం కాదు, మరి ఎక్కువ మరి తక్కువ. ఇది నాన్న తినదా నాన్న?
అని ఇక.
వాటర్ పోయాలి నువ్వు.
వాటర్ వేయాలి, పుదీనా, కొత్తిమీర వేసి ఉండని. ఇంకా నేనే అలా నూనె పోద్దామంటే.
ఏ వద్దు వద్దు, చాలు, మస్తు అంత నూనె ఉంటుంది.
ఐదు పోయి చిన్న ఇది పోయి టేస్ట్ పోతుంది.
నేను కొంచెం ఎక్కువ మెత్త తింటాడు కదా.
సత్తు సత్తు అవుతుంది.
కొన్ని ఇదే వస్తాను, కొంచెం ఎక్కువ పోసి పెడతా. వానికి మంచి మెత్త మెత్త అయితే సప్పుడు తింటాడు. పలుకుంటూ తినడు వీడు.
అవునా?
కాదు చేసేస్తుంది. వాటర్ పోయి, ఫస్ట్ వాటర్ పోసి తర్వాత కదా. వాటర్ వాటర్ సైడ్లో పోయి ఎట్లనే పడతాయి అవన్నీ కూడా పట్టట్టు నీకు.
పడితే నేను అంటే
అంటే కొలిసి పోసిన వాడికాడికి.
అట్టేసరి పెట్టిన అన్నట్టు ఇది టేస్ట్ పోతుంది అన్నం అని.
చాలు చాలు ఇక. పోసేసి ఇంకేముంది?
ఏం కాదు, పోయాలి ఇది ఇంకా పోయాలి. మళ్ళీ మాడిపోతుంది.
ఏం మంచిగా ఉంది కలర్, మరి చేంజ్ ఏం కాదు కదా.
ఇది తీసుకున్నా కదా.
చాలు.
పెంక పెడదామా? పెంక పెట్టి పెద్ద పెడదాం.
వాడు ఉత్తప్పుడు కారం తినమంటే తినడు, వాడికి ఆకలి అవుతుందని చెప్పి కారం పేలాలు. నువ్వా? కారం పేలాలు తింటాడు వాడు. ఇలా ఆకలి అవుతుంది. మధ్యాహ్నం సరిగ్గా తినలేడు ఫంక్షన్ హాల్లో.
ఎట్లా తింటుండు?
తినాలి. కరెక్ట్గా చేసిన వాడు. నువ్వే తిన్నావు మటన్ చికెన్, మేము ఎవ్వరం తినలేదు చక్కగా. శ్రద్ధకు చికెన్ మటన్ కూడా అందింది. నేను చిన్నోనికి వేసుకొచ్చిన మటన్ కూడా రెండు మూడు పీసులు శ్రద్ధకి వేసిన.
డాడీ, చికెన్ కూడా అన్నం ఇంత తిన్నా, చికెన్ ఇంత తిన్నా, మటన్.
కంప్లీట్ తిన్నదంటే శ్రద్ధ మన ఇళ్ళల్లో. ఇక స్వీట్ గిట్ల తిన్నారు అనుకోండి.
ఓ శివయ్య! వీళ్ళది ఎన్నో పెట్టిన కార్ట్ నేను.
లెగ్ పీస్ల కోసం అయితే శ్రద్ధ మా చిన్నోడు ఇద్దరు కొట్టుకుంటారని చెప్పి లెగ్ పీస్ అయితే ఒక సైడ్కి వేసినాము. ఆడ మార్క్ కూడా పెట్టిన నేను కొంచెం కాటోలు, ఎందుకంటే మళ్ళీ ఫైటింగ్ చేస్తారు. ఇద్దరికి లెగ్ పీస్లు అంటే ఇష్టమే. నువ్వు ఎన్ని ముక్కలు అయ్యి వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఒక్క లెగ్ పీస్ వేసి ఇంత అన్నం తినమని తింటారు. శ్రద్ధ అయితే అంతే, ఎక్కువ ఏది ఇష్టపడదు. మళ్ళీ స్పైసీ ఎక్కువ ఇష్టపడతా కాబట్టి నాకు స్పైసీ పెద్దమ్మని అంటా ఉంది బ్యాక్గ్రౌండ్లో అయితే.
వద్దు, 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 అన్నం తినకైతే అబ్బా, మళ్ళీ కడుపు నొస్తుంది నీకు మళ్ళీ.
ఆడ పెళ్ళిళ్ళు అందరు
తినకూడదు, ఆడ ఒక వీడియో.
బయట తింటా. ఆకలి అవుతుంది అబ్బని.
దొరికిందా?
ఫస్ట్ అయితే పిల్లలు ఇద్దరు తిన్నాడు, చిన్నోడు శ్రద్ధను. తర్వాత బావ, ఆ బావ, ఈ బావ ఇద్దరు తింటుండు. ఇక లాస్ట్ అయితే మేము ఇద్దరం తింటున్నాం, మా అక్క నేను. కానీ టేస్ట్ మాత్రం మంచిగా అయింది.
అందరూ అయిపోయింది ఒకసారి అంతే. మంచిగా. ఎప్పుడైనా నేను వండే బిర్యానీ ఎక్కువ తిన్నాను. ఈసారి మా అక్క వండే బిర్యానీ. కారం ఉందా? లేదు, మంచిగా. మిరియాలు వేయాలి, మిరియాలు వేస్తే మంచిగా ఉంటుంది.